Welcome to Icon India. ఎవరైతే competitive exams కోసం ప్రిపేర్ అవుతున్నారో వారికి ఐకాన్ ఇండియా లైవ్ క్లాసెస్ని, ఫ్రీ మెటీరియల్స్ని, చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ని అందించడం జరుగుతూ ఉంది. సో వీటి కోసం మీరు ఐకాన్ ఇండియా యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ ద్వారా మీరు ఎప్పటికప్పుడు మెటీరియల్స్ని పొందడంతో పాటు ప్రాక్టీస్ ఎగ్జామ్స్ని, లైవ్ క్లాసెస్ని పొందవచ్చు. సో అలాగే మీరు ప్రిపేర్ అయ్యేటువంటి అన్ని పోటీ పరీక్షల కోసం ఐకాన్ ఇండియా లైవ్ క్లాసెస్ని ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. ఎక్స్ట్రాడినరీ కాంటెంట్ మీకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము అందిస్తూ ఉన్నాం. సో దీనికోసం మీరు ఐకాన్ ఇండియా యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మీరు ఇలాంటి కాంటెంట్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మేము అందించేటువంటి వీడియోస్ మీకు చేరుతాయి. అలాగే వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో మనం ఇండియన్ పాలిటీకి సంబంధించి salient features of the Indian కాన్స్టిట్యూషన్లో రాజ్యాంగ ముఖ్య లక్షణాలకి సంబంధించినటువంటి టాపిక్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి చాప్టర్ అనేది ముఖ్యమైనటువంటిది. ప్రీవియస్ ఎగ్జామ్స్లో నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ రాజ్యాంగ ముఖ్య లక్షణాల మీద మనల్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగినారు. సో అలా ఈ టాపిక్ అనేది మీకు ఇండియన్ పాలిటీకి సంబంధించి, ఇండియన్ కాన్స్టిట్యూషన్కి సంబంధించి ఇంపార్టెంట్గా ఉపయోగపడుతుంది. అయితే భారత రాజ్యాంగానికి సంబంధించినటువంటి లక్షణాలను గురించి మనం మాట్లాడాల్సి వస్తే భారత రాజ్యాంగానికి చాలా లక్షణాలని, అందులో ఒక లక్షణం ఏంటి అంటే భారత రాజ్యాంగం అనేది సుదీర్ఘ లిఖిత రాజ్యాంగము అని అంటున్నాం. సో దీనినే Lengthiest Written Constitution మనం మాట్లాడడం జరుగుతాం. ప్రపంచంలో చాలా దేశాలు రాజ్యాంగాల్ని కలిగి ఉన్నాయి. ఇందులో లిఖిత రాజ్యాంగాలు, అలిఖిత రాజ్యాంగాలు ఉన్నాయి. లిఖిత రాజ్యాంగానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పండి అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ అమెరికా అనేది లిఖిత రాజ్యాంగానికి ఒక ఎగ్జాంపుల్. మరి అలిఖిత రాజ్యాంగానికి ఎగ్జాంపుల్ చెప్పండి అని అంటే బ్రిటన్ రాజ్యాంగం అనేది అలిఖిత రూపంలో ఉంటుంది. సో ఇలా మనం వీటికి ఉదాహరణలు చెప్తాం. మరి భారత రాజ్యాంగం అంటే లిఖిత రాజ్యాంగము అని అంటున్నాం. మన భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ నిర్మాణ సభ్యుల చేత, సభ చేత మనం రాసుకోవడం జరిగినది. సో ఇలా రిటన్ ఫార్మేట్లో ఉన్నటువంటి Indian Constitution అనేది లెంతీయెస్ట్, చాలా సుదీర్ఘమైనది అని అంటున్నాం, విస్తృతమైనది అని అంటున్నాం, వివరణాత్మకమైనది అని అంటున్నాం, అలాగే సమగ్రమైనది అని కూడా మనం పిలవడం జరుగుతూ ఉంది. ఇండియన్ కాన్స్టిట్యూషన్కి ఎందుకు సుదీర్ఘమైనటువంటిది, ఎందుకు లిఖితమైనటువంటిది అని అంటే భారత రాజ్యాంగం అనేది ఇక్కడ విస్తృతంగా ఉంటుంది, వివరణాత్మకంగా ఉంటుంది, దీనితో పాటు సమగ్రంగా కూడా ఉంటుంది. సో కాబట్టి భారత రాజ్యాంగం అనేది ఇక్కడ ఇది లెంతీయెస్ట్గా రిటర్న్ ఫార్మేట్లో ఉన్నటువంటి కాన్స్టిట్యూషన్గా మనం గుర్తుంచుకోవాలి. మరి భారత కాన్స్టిట్యూషన్, Indian Constitution, భారత రాజ్యాంగం అనేది ఎప్పుడు యాక్ట్గా మారింది అని అంటే కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాగా ఎప్పుడు మనం ప్రకటించుకున్నాము అని అంటే 26 నవంబర్ 1949. సో ఇలా ఇది మనకు రాజ్యాంగం అనేది ఆమోదం పొందిన తర్వాత దీనిని ఎప్పుడు అమల్లోకి తీసుకురావడం జరిగింది అని అంటే 1950 జనవరి 26. సో ఇలా అమల్లోకి వచ్చినటువంటి రాజ్యాంగంలో ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి 1950, 1949 అప్పుడు అని అంటే ఇక్కడ 395 ఆర్టికల్స్ని, ప్రాకరణల్ని పొందుపరచడం జరిగినది. ఆ తరువాత 22 భాగాలు ఉన్నాయి, 8 షెడ్యూల్స్ ఉన్నాయి అనేటువంటి అంశాన్ని మనం గుర్తుంచుకోవాలి. భారత రాజ్యాంగం రూపొందించబడినప్పుడు భారత రాజ్యాంగంలో ఆర్టికల్స్ ఎన్ని, పార్ట్స్ ఎన్ని, షెడ్యూల్స్ ఎన్ని అని చెప్పేసి క్వశ్చన్ అడుగుతారమ్మా. అలా క్వశ్చన్ అడిగితే మీరు చెప్పాల్సినటువంటి ఆన్సర్ భారత రాజ్యాంగం 26 నవంబర్ 1949లో ఆమోదం పొందినప్పుడు భారత రాజ్యాంగంలో 395 ఆర్టికల్స్, 22 భాగాలు, 8 షెడ్యూల్స్ ఉన్నాయి అనేటువంటి అంశాన్ని మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తించాలి. మరి భారత రాజ్యాంగానికి సంబంధించి ఇలా ఉన్నటువంటి రాజ్యాంగంలో ప్రస్తుతం ఈ 2025-26 వరకు ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి ఏంటి గుర్తించండి అని చెప్పేసి మనల్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ అడగవచ్చు. ప్రస్తుతం 2026 నాటికి భారత రాజ్యాంగంలో ఆర్టికల్స్ ఎన్ని, పార్ట్స్ ఎన్ని, షెడ్యూల్స్ ఎన్ని అని అంటే ప్రస్తుతం భారత రాజ్యాంగంలో 448 ఆర్టికల్స్ ఉన్నాయి. ఇక్కడ పార్ట్స్ వచ్చి 25 భాగాలు ఉన్నాయి, షెడ్యూల్స్ వచ్చి 12 ఉన్నాయి అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. భారత రాజ్యాంగానికి సంబంధించినటువంటి రాజ్యాంగ ప్రస్తుత పరిస్థితి ఇది. మరి భారత రాజ్యాంగాన్ని మనం ఐరావతంతో పోల్చడం జరుగుతూ ఉంది. పెద్ద రాజ్యాంగంగా చూస్తూ ఉన్నాం. లెంతియెస్ట్ అని అంటున్నాం కదా, ఇది రిటర్న్ ఫార్మేట్లో ఉంది కదా. మన భారత రాజ్యాంగానికి సింబల్ ఏంటి అని అంటే ఎలిఫెంట్, ఐరావతం, ఏనుగు అని అంటున్నాం. మరి ఎందుకు ఏనుగుతో పోలుస్తారు భారత రాజ్యాంగాన్ని, ఎందుకు ఆ సింబల్ని తీసుకోవడం జరిగింది అని అంటే దీనికి 4 కారణాలు చెప్పాలి. భారత రాజ్యాంగాన్ని ఐరావతంతో పోలుస్తారు. ఆ 4 కారణాలని గుర్తించండి. ఏ కారణాల చేత దీన్ని ఐరావతంతో పోల్చడం జరుగుతోంది, సింబల్గా చిహ్నంగా ఏనుగుని ఎందుకు తీసుకున్నారు అని అంటే భారతదేశాన్ని దృష్టిలో ఉంచుకొని ఒకటి భౌగోళిక అంశాలకి ప్రియారిటీని ఇవ్వడం జరిగింది ఐరావతంగా పోల్చడానికి కారణం. రెండోది ఏంటి అని అంటే చారిత్రక అంశాలు, 1935కి సంబంధించినటువంటి భారత ప్రభుత్వ చట్టం, బ్రిటిష్ వారు తీసుకొచ్చినటువంటి చాలా అంశాలు మన రాజ్యాంగంలో పొందుపరిచినారు.
మూడో అంశం ఏంటి అని అంటే కేంద్ర రాష్ట్రాలకి సంబంధించి ఒకే రాజ్యాంగం ఉంటుంది. సో వేరువేరు రాజ్యాంగాలు ఉంటాయి. ఇక నెక్స్ట్ నాలుగోది ఏంటి అని అంటే రాజ్యాంగ నిర్మాణ సభలో ఎక్కువ మంది అడ్వకేట్స్ ఉండడం జరిగింది, లాయర్స్, న్యాయ కోవిదులు పనిచేయడం జరిగింది. కాబట్టి ఇండియన్ కాన్స్టిట్యూషన్కి సంబంధించి ఈ నాలుగు కారణాల చేత, ఈ నాలుగు కారణాల ద్వారా ఐరావతంతో ఇండియన్ కాన్స్టిట్యూషన్ని పోల్చడం జరుగుతోంది అనేటువంటి అంశాన్ని ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. సో ఇలా భారత రాజ్యాంగం ఎందుకు సుదీర్ఘమైనటువంటి లక్షణంతో ఉన్నది అని అన్నప్పుడు, లెంతియెస్ట్ రాజ్యాంగంగా ఎందుకు చూస్తారు అన్నప్పుడు వీటిని అన్నింటినీ కూడా మనం ఆన్సర్గా చేయగలిగితే మన ఆన్సర్ రైట్ అవుతుంది. క్వశ్చన్ ఇచ్చి స్టేట్మెంట్ రూపంలో ఇవన్నింటినీ అడగడానికి అవకాశం ఉంటుంది. సో ఇలాంటి మోర్ కాంటెంట్ని ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉంటాను. మీరు వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you, thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.